నమస్కారం అండి. ఇంతకుముందు వీలునామా వ్రాయటం అవసరమా, ఒకవేళ వీలునామా రాయకపోతే వచ్చే నష్టాలేమిటి అనే అంశాల మీద ఇతఃపూర్వం ఒక వీడియో చేసున్నా. అలాగే సీనియర్ సిటిజన్ హక్కులు అనేది ఒక ప్రధాన అంశంగా చెప్తూ అన్నిటికన్నా ముఖ్యంగా వీలునామా అనే అంశంపై అవగాహన అన్నది ఒకానొక సీనియర్ సిటిజన్ ఫోరం వారు అడిగినప్పుడు చెప్పడం జరిగింది. ఇది కాకుండా ఇంకొక అంశం ఉంది. ఈ డిపాజిట్ల గురించి వాటి రాయాలా, నామినేషన్ యొక్క అవసరం ఏమిటి, నామినేషన్ చేయకపోతే వచ్చే నష్టం ఏమిటి, నేను ఆల్రెడీ నామినేషన్ చేశానండి కనుక వీలునామా రాయకపోతే నష్టం ఏమిటి, ఇలాంటి అంశాలన్నీ ఈ వీడియోలో చేయడం జరిగింది. అసలు నామినేషన్ యొక్క ఆవశ్యకత ఏమిటి అనే విషయం కూడా ఒక వీడియో చేయడం జరిగింది. సరే, ఇవన్నీ పక్కకు పెడితే ఈ మధ్య ఒక మిత్రుడు ఒక ప్రశ్న వేశాడు. సరేనయ్యా, వీలునామా రాస్తాం బాగానే ఉంది, నువ్వు ఒక ప్రోఫార్మా ఇవ్వలేదు మాకు, ఈ ప్రోఫార్మా ఇస్తే మాకు హాయిగా ఉంటుంది కదా అని ఒకటి. ఇంకొక ఆయన, ఏమండి మా ఆస్తి కోర్టు తగాదాల్లో ఉంది, మరి అది ఎప్పుడు తేలుతుందో తెలియదు, తేలకుండా ఎలా పంచుతాను నేను పిల్లలకి? ఇది వాళ్ళకున్న సంశయాలు. సరే, ఈ అంశాలని కవర్ చేస్తూ ఒక చిన్న వీడియో మీతో పంచుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఇంతకుముందు చేసిన వీలునామా వ్రాయటం అవసరమా అనే వీడియో లింక్ని, అలాగే ఈ సీనియర్ సిటిజన్ హక్కులు వీలునామా గురించి ప్రత్యేకమైన ఫోకస్తో మాట్లాడినటువంటి వీడియోని, అలాగే నామినేషన్స్ యొక్క తత్వ స్వరూపాన్ని, ఎవరికి అది లాభం నామినేషన్ అన్నది అన్న విషయాల్ని చేసిన వీడియోలు అని చెప్పా కదా, వాటి లింకులు డిస్క్రిప్షన్లో ఇచ్చా. ఒకసారి డిస్క్రిప్షన్లో చూస్తే మీకు తేలిగ్గా ఉంటుంది. ఇక ఒకటి చెప్పిందే చెప్పినట్టు అయినప్పటికీ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, స్వార్జితమైన ఆస్తులు మీ ఇష్టం వచ్చిన వారికి వీలునామా ద్వారా దఖలు పరచవచ్చు.
పిల్లలకే ఇవ్వాలని కానీ వాళ్ళకే ఇవ్వాలని కానీ నియమం లేదు. ఈ మధ్యనే ఒక ఆయన ఓల్డ్ ఏజ్ హోమ్లో చేర్పించారు, పిల్లలు వదిలేశారని. అందుకని ఆయన ఆస్తిని సగభాగా ఓల్డ్ ఏజ్ హోమ్ డెవలప్మెంట్కి ఇచ్చాడు. సరే, మిగిలిందంతా పిల్లలకి ఏదో పంచాడు అనుకోండి, అది వేరే విషయం. చెప్పదలుచుకునే విషయం ఏంటంటే, మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి పంచవచ్చు. గుడికి రాయండి, గోపురానికి రాయండి, ఓల్డ్ ఏజ్ హోమ్కి రాయండి, గోశాలకి రాయండి, ఎవ్వరి నియమం లేదు. అది మీ ఆస్తి, మీరు సంపాదించింది, మీ ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకునే హక్కు మీకు ఉన్నది. ఇది ఒక భాగం. ఇక ముఖ్యంగా అడిగిన ప్రశ్నల్లో కోర్టు తగాదాలు. వీలునామాలో స్పష్టముగా రాసేయండి, ఒక పారాగ్రాఫ్లో రాయండి. ఫలానా ఫలానా కోర్టులో ఈ కేసులు ఉన్నాయి, ఈ కేసులో ఫలానా వచ్చింది జడ్జిమెంటు. అంటే ఒక కోర్టులో ఓడిపోవడం గెలవడం జరిగితే పై కోర్టుకు వెళ్తారుగా, ఎవరు ఓడిపోయారో వాడు పై కోర్టుకు వెళ్ళటం సామాన్యం. అట్లా కింద కోర్టు, జిల్లా కోర్టు అనుకుందాం కాసేపు, జిల్లా court, high court, supreme court. కనుక ఈ వివరాలు మాత్రం రాయండి. ఫలానా కోర్టులో గెలిచిన దావా మీద అవతల వాడు వెళ్ళినటువంటి అప్పీలు హైకోర్టులో ఉండగా, లేదా హైకోర్టులో కూడా కాగా సుప్రీంకోర్టు, మీ ఇష్టం అది. ఆ వివరాలు రాసి, ఇది గనక ఈ కేసులో తర్వాత తర్వాత నేను గెలిచి నాకు ఈ ఆస్తి దఖలు పడితే అలాంటి ఆస్తికో ఫలానా వాళ్ళకి చెందాలని రాయండి, తప్పులేదు. గెలవకపోతే ఎట్లాగో రాదు, గెలిస్తే ఎవరికి వెళ్ళాలో మీరు చెప్పేస్తున్నారు. ఇక్కడ ఇంకొక సూచన ఏంటంటే, ఈ వీలునామా అన్నది ఆ రాసిన వారి మరణానంతరమే అమల్లోకి వస్తుంది కాబట్టి తప్పకుండా ప్రస్తుత స్థితిలో ఆ కేసును చూస్తున్నటువంటి ప్లేడర్ గారి నెంబరు, అడ్వకేట్స్ నెంబర్ అనమాట, పేరు, ఈ అడ్రస్, వీలైతే అడ్రస్ తప్పకుండా రాయండి. ఎందుకంటే ఆ వివరాలు నిజంగా వారి వారి పిల్లలకి తెలియకపోయినట్లయితే ఎలా వెతికి పట్టుకుంటారు కేసు ఉన్నట్టు. కనుక వీలైతే ఎంత వివరంగా చెప్పగలిగితే అంత వివరంగా ఆ కేసు వివరాలు చెప్పండి. ఇక ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఉంది. ఇలా రాసిన ఆస్తి ఎవరో ఒక పెద్ద కొడుకో, రెండో కొడుకో, మూడో కొడుకో ఇచ్చారనుకో, ఇద్దామని రాశారనుకుందాం. రేపొద్దున ఆస్తి దఖలు పడదు, కోర్టులో కేసు ఓడిపోతారు. అప్పుడు యా నాన్నగారు నాకు ఇస్తా అన్నాడు ఆస్తి, అది ఇప్పుడు రావట్లే కాబట్టి మీరు అందరూ నాకు ఆ విలువ కట్టివ్వండి అని చెప్పి మిగతా వాళ్ళని అడిగే హక్కు వీడికి ఉండకూడదు. అది కూడా స్పష్టపరచండి. ఇది వస్తేనే నీకు చెందుతుంది, రాని ఎడల నీకు ఇతరులకు ఇచ్చినటువంటి వాటాల మీద ఏ హక్కు ఉండదు అనే మాటని ప్రత్యేకముగా వ్రాయండి.
ఇక ప్రోఫార్మా గురించి అడిగారు. ప్రోఫార్మా రాయడం చాలా కష్టం. కారణం ఏంటంటే ఒక్కొక్కళ్ళ యొక్క అవసరం డిఫరెంట్గా ఉంటుంది. అయితే ఒక సామాన్యమైన జనరిక్ ఫార్మాట్ అంటామే, ఇది ఒకటి చూపిస్తాను మీకు. ఇది కూడా దీని లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ లింక్ని డౌన్లోడ్ చేసుకుని మీకు కావాల్సినంతగా మార్చుకోవచ్చు. ఇందులో ఏంటి, చాలా జనరల్ ఫార్మెట్ ఇది, కానీ సర్వసాధారణంగా ఈ ఫార్మాట్లో రాసుకుంటే సరిపోతుంది. ఆ ముఖ్య అంశాలని మీతో ఒకసారి చెప్తా. ఇక్కడ ముందు పేరు రాయాలి. సన్నాఫా వైఫ్ ఆఫా ఏదైతే అది, తండ్రి పేరు, భార్య పేరు వగైరా, వయసు, వృత్తి, పూర్తి అడ్రస్ రాయాలి. ఇది నేను వ్రాస్తున్నటువంటి ఆఖరి వీలునామా అనే మాట, my last will అనే మాటని ఇందులో తప్పకుండా ఉంచాలి. ఇది లాస్ట్ will of mine. అయిన తర్వాత ఉండవలసిన వాటిని చూపిస్తున్నాను. Out of my free will, నా యొక్క మనస్ఫూర్తిగా, ఎవరి బలవంతం లేకుండా, ఫోర్సు లేకుండా, నా మీద వాళ్ళ యొక్క ప్రోద్బలం లేకుండా. ఇంకా వయసు పెద్దవాళ్ళు అయిపోయిన వాళ్ళు ఉన్నారనుకోండి, ఇక్కడ హాయిగా in in good state of mind and mind అని రాస్తే ఇబ్బంది లేకుండా. ఒక్కొక్కప్పుడు కొంతమంది హాస్పిటల్లో ఉంటారు, అక్కడ కూడా రాయొచ్చండి వీళ్ళు. హాస్పిటల్ బెడ్ మీద ఉంటే రాయకూడదు నేను నియమం లేదు. రాసినప్పుడు అంటే ఆరోగ్య పరిస్థితులు లేకపోతే రెండు రకాల ఆరోగ్య పరిస్థితులు, ఒకటి మానసిక స్థితి సరిగ్గా లేకపోవటం, రెండు శారీరకమైన ఇబ్బందులు. శారీరకమైన ఇబ్బందులు ఉన్న వాళ్ళు వీలునామా రాయటానికి ఎటువంటి అనర్హులు కాదు, వాళ్ళు హాయిగా రాయొచ్చు. మానసిక స్థితి సరిగ్గా లేని వాడు మాత్రమే కొంచెం వాళ్ళు రాయటం కష్టమవుతుంది. కనుక అలాంటిది ఎప్పుడైనా పరిస్థితి ఎవరికైనా ఉంటే సాక్షి సంతకాల్లో డాక్టర్ సర్టిఫికేట్, డాక్టర్ తోటి కూడా ఈ వీలునామా నా ముందు రాశాడు చెప్తా, ముందు ముందు చెప్తా. వారి ఆ ఈ వీలునామా రాసేటప్పుడు వారి మానసిక స్థితి సరిగ్గా ఉన్నది అనే వివరాన్ని ఒక సర్టిఫికేట్ ఫార్మేట్లో కూడా వీలునామాలో రాయించుకుంటే క్షేమము. సరే, ఇది అయిన తర్వాత డేట్ వేయాలి. నేను నా తదనంతరం ఈ ఆస్తి దఖలుపరుస్తున్నాను, చర స్థిరాస్తులు, బంగారం వగైరా వగైరా. ఎవరికిట ఎవరికి దఖలుపరుస్తున్నాడు ఈయన అంటే నాకు ఎవరికి ఇస్తున్నాను అనేది ఇక్కడ రాస్తున్నాడు, యాజ్ స్టేటెడ్ బిలో, ఈ కింద చెప్పబడిన విధముగా. ఎప్పుడు తను తను ఏవేవైతే ఎవరెవరికి ఇవ్వబలుచుకున్నాడో అవన్నీ కింద రాస్తాడనమాట. తర్వాత నాకు ఒక ఫలానా భార్య, ఫలానా పిల్లలు, వాళ్ళ పేర్లు, కొడుకులు ఉంటే కొడుకులు ఎంతమంది ఉంటే వాళ్ళ పేర్లు అందరూ రాయాలి. కూతుళ్ళు ఫలానా ఫలానా కూతుళ్ళు, వీళ్ళ పేర్లు రాయాలి. ఇక ఆస్తి వివరాలు ఇలా విడిగా రాయండి. ముందు స్వార్జితమైన ఆస్తులు, ఐటమ్ నెంబర్ వన్ అని ఒకటి పేరు పెట్టి ఇక్కడ ఏం చేస్తారు, ప్రతి స్థిరాస్తిది పూర్తి వివరాలు ఇవ్వండి. ఎట్లా పూర్తి వివరాలు అంటే ఏ ఏరియాలో ఉంది, ఏం బౌండరీస్ ఉన్నాయి, ఎంత ఎక్స్టెంట్ ఉంది, ఏ సర్వే నెంబరు, ఏ లొకాలిటీ. మనకి సాధారణంగా కొనుక్కున్న డాక్యుమెంట్ ఉంటుంది. ఆ కొనుక్కున్న డాక్యుమెంట్ చివరిలో షెడ్యూల్ ఆఫ్ ప్రాపర్టీ అని ఉంటుంది. ఆ షెడ్యూల్ ఆఫ్ ప్రాపర్టీ ఇక్కడ రాసే హాయిగా ఉంటుంది, ఇంకేం వివరాలు వెతుక్కోక్కర్లేదు. ఒకప్పుడు ఖాళీ స్థలంగా ఉంటాడు, తర్వాత ఇల్లు కడతాడు. అప్పుడు డాక్యుమెంట్లు ఏముంటుంది, ఖాళీ స్థలం వివరం ఉంటుంది. అప్పుడు ఏం రాయాలి, ఫలానా డాక్యుమెంట్ ద్వారా ఖాళీ స్థలాన్ని కొనుక్కుని తర్వాత పర్మిషన్ తీసుకుని first floor, ground floor, second floor మీ ఇష్టం ఏం రాస్తారో అది రాయటం. ఏ డాక్యుమెంట్ ద్వారా మీరు కొనుక్కున్నారో ఆ డాక్యుమెంట్ నెంబరు, ఎస్ఆర్ఓ వివరాలు కూడా ఇస్తే, అంటే ఇది మరణానంతరం అమల్లోకి వస్తుంది కాబట్టి ఏ ఆస్తిని ఇచ్చారు అన్నది ఈ కాగితం చూసిన ప్రతి వాడికి అర్థం కావాలండి. అది పరమ తాత్పర్యం అంతే. అది రాయాలా రాయక్కర్లా నియమం కాదు, ఇది చదివితే వాడికి అర్థం కావాలి. ఒకప్పుడు ఏమవుతుంది, వాడి దగ్గర డాక్యుమెంట్ ఉంటుంది, కానీ నేను షాద్నగర్లో కొన్న స్థలం అంటాడు. వీడి పేరు మీద షాద్నగర్లో వేరే స్థలాలు లేవు, ఒకటే స్థలం ఉంది. ఇక అదే గ్యారంటీ తెలిసిపోతుంది. అయినప్పటికీ వివరణ రాయటం అనేది ఎంత వీలైతే అంత వివరంగా రాయండి. ఇట్లా ఒకటి రెండు మూడు ఏవేవి ఉన్నాయో రాయాలి. తర్వాత బ్యాంకు బ్యాలెన్స్లు, బ్యాంకు బ్యాలెన్స్లు రాసేటప్పుడు బ్యాంకుల పేర్లు, ఏ ఏ టైప్, ఫిక్స్డ్ డిపాజిటా, సేవింగ్స్ బ్యాంకా, ఇంకా ఏమిటి వగైరా. లాకర్ ఉంటే లాకర్ వివరాలు, బంగారం, మ్యూచువల్ ఫండ్స్, ఇట్లా ఏ చరాస్తులు ఉన్నా స్థిరాస్తులు ఉన్నా మీరు సంపాదించినది స్వార్జితమైనవి ఇక్కడ రాసేయండి. అన్నిటికన్నా చివరిన లాస్ట్ ఐటమ్ అని రాసేది చూడండి. ఇక్కడ ఇక్కడ ఏం రాస్తారంటే all those movable and immovable properties that I may acquire after execution of this will deed and those belong to me in future. అంటే ఇక్కడ ఏంటంటే వీలునామా రాశారు, రేపు పొద్దున మీకు ఏదో ఓ ఇల్లు కొనాలనిపిస్తుంది, ఓ కారు కొనాలనిపిస్తుంది, ఓ బంగారం కొనాలనిపిస్తుంది, మరి అది వీలునామా రాలేగా. కనుక ఈ వీలునామా రాసిన తర్వాత మీరు కొనేటటువంటి, మీరు సంపాదించేటటువంటి స్థిరాస్తి కానీ చరాస్తి కానీ ఏదైనా సరే అది కూడా ఇగో ఇలా చెందాలి అని అది ఒక ఐటెం కింద రాయండి.
ఇది అయిపోయింది. ఈ పైన చెప్పిన ఈ వివరాల నుంచి ఫలానా ఐటము షెల్ బిలాంగ్ టు ఎవరికి చెందుతుంది? నా కొడుక్కి, పెద్ద కొడుక్కి, రెండో కొడుక్కి, మూడో కొడుక్కి, ఈ ఆస్తి వీరికి వెళ్ళాలి, ఈ ఆస్తి వీరికి వెళ్ళాలి అని చెప్పి రాస్తారు. ఇప్పుడు ఇందులో ఒక ఆస్తి ఉంటుంది. ఏది? ఒక ఇల్లు అనుకుందాం కాసేపు, లేదా ఒక ఫ్లాట్, అది ఇద్దరు కొడుకులు రాయాలి. ఫ్లాట్ ముక్కలు చేయలేరుగా. పోనీ కుడి భాగం నువ్వు, ఎడం భాగం నువ్వు అంటాను లేదు, ఒకటే తలుపు ఉంటుంది దానికి కదా. అట్లాంటప్పుడు ఏం చేస్తారంటే ఇద్దరికీ జాయింట్గా చెందుతుందని రాసినట్టయితే ఇద్దరికీ సమాన హక్కులున్నాయి, ఇళ్ళు అయినా సరే ఏదైనా సరే సమాన హక్కులున్నాయి. ఒకవేళ ఎవరైనా అమ్మదలుచుకున్నట్లయితే ముందుగా ఆ రెండో వాటాదారుడికి అమ్మటానికి చూ అమ్మ చూపి మార్కెట్ వాల్యూ ప్రకారం దాని ప్రకారం వాడు కొనకపోతే వేరే వాళ్ళకి అమ్ముకోవచ్చు అనే విషయాన్ని రాయొచ్చు. ఇట్లా ఆ వివరాలు రాయండి. ఇక తర్వాత మిగిలింది ఏమిటి? స్వార్జితం అయిపోయింది, పిత్రార్జితం. ఈ పిత్రార్జితం I do not have any ancestral properties, ఈ వాక్యం కంపల్సరీ ఉండాలి. ఎప్పుడు? మీకు పిత్రార్జితమైన ఆస్తులు లేకపోతే. ఉన్నాయి అనుకుందాం కాసేపు, అప్పుడేం చేయాలి అంటే ఇగో నాకు ఫలానా అని ఇందాక పైన రాసిన ఐటమ్ వన్ టూ త్రీ లాగానే ఇక్కడ కూడా రాస్తారు. నాకు మా నాన్నగారి ద్వారా మా తాతగారు ఏదో పిత్రార్జితమైన ఆస్తి ఈ ఈ విధంగా ఈ ఆస్తులు దఖలు పడ్డాయి అని విడివిడిగా రాసి, ఇవన్నీ ఎట్లా పంచాలి? హిందూ చట్టం ప్రకారము, సక్సెషన్ యాక్ట్ ప్రకారము ఏ విధంగా ఎవరెవరికి చెందుతాయి అని చెప్పి చట్టంలో చెప్పబడిందో వాళ్ళకే ఇవ్వాలి. కావాలంటే వాళ్ళు తర్వాత మళ్ళీ వాటాలు పంచుకోకుండా నువ్వు తీసుకో అది తీసుకో అంటే అనుకుంటే అది వేరే విషయం. మీరు మాత్రము ఆ చట్ట ప్రకారం ఏ విధంగా అయితే దఖలు పడేందుకు చట్టంలో ఉందో అదే విధముగా పిత్రార్జితమైన ఆస్తిని పంచాలి. మన ఇష్టం వచ్చినట్టు పంచటానికి లేదు. ఇంకొక చిన్న ముఖ్య విషయం ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో నాకు నా కొడుకు రెండో వాడు చూడట్లేదు, మూడో వాడు చూడట్లేదు, వాడికి నేనే ఇవ్వదలుచుకోలేదు. ఇవ్వకండి, ఇవ్వాలని నియమం లేదు, ఇవ్వకపోతే ఇవ్వక్కర్లేదు. కానీ జరిగేది ఏంటంటే ఈ వ్యక్తి చనిపోయిన తర్వాత ఆ రెండో కొడుకో పెద్ద కొడుకో మూడో కొడుకు ఎవరికైతే ఇవ్వదలుచుకోలేదు వాడు, మా నాన్న ఇద్దామనుకున్నాడు, వీడు వీడు కావాలని మొత్తం ఆస్తి రాయించుకున్నాడు కనుక ఈ విల్లు చెల్లదు అని కోర్టులో కేసేస్తాడు అనుకుందాం. కొన్నాళ్ళు నడుస్తుంది. ఇలాంటి గోల లేకుండా ఎవరికైనా సాధారణంగా పిల్లలందరికీ ఇస్తారుగా, అలా కాకుండా వీడికి నేను ఇవ్వను అని అనుకున్నారు మీరు, కారణం ఏదైనా కావచ్చు కాక, నన్ను చూడలేదు ఎప్పుడు అనో, లేకపోతే నాతో కొట్లాడ, ఏమైనా కానివ్వండి, ఎవరికైనా ఇవ్వదలుచుకోకపోతే ఫలానా వాడు నాకు కొడుకు, వీడికి మాత్రం నేను ఆస్తిలో చిల్లిగవ్వ ఇవ్వదలుచుకోలేదు, సినిమా డైలాగ్ లాగా అనమాట, ఇవ్వదలుచుకోలేదు, కారణం ఏమిటి? నన్ను చూడలేదు కాబట్టి అని నేను మనస్ఫూర్తిగా వీడికి ఇవ్వదలుచుకోలేదు కాబట్టి ఇవ్వట్లేదు, ఇది ఒకటి. లేదా ఈ కొట్లాట్లు ఏం లేవు, అందరూ నన్ను పాపం బాగానే చూశారండి, పర్వాలేదు, అయినా ఇవ్వదలుచుకోలేదు అనుకోండి. వాడు ఉండంగానే నేను సంపాదించిన దానిలో మా వాడికి ఫలానా చోట ఓ బిల్డింగ్ కొనిపెట్టాను, అందులో నేను పెట్టుబడి పెట్టాను, ఇదేదో చేశాను కనుక వాడికి ఇప్పుడు ఇవ్వదలుచుకోలేదు. ఇట్లా ఆ వివరణ రాస్తే తర్వాత దాని మీద అనుమానాలు లేకుండా ఉంటాయి. ఇక్కడ వరకు ఒక భాగం అయిపోయిందండి. అన్నిటికన్నా ముఖ్యమైన భాగం ఇప్పుడు చెప్తున్నాం ఏంటంటే, I have not executed any will prior to this will and this is my first will. ఇది ఫస్ట్ కండిషన్. ఏమిటి? నేను ఇప్పటి వరకు వీలునామా రాయలేదు, ఇదే నా మొదటి వీలునామా. ఒకటి. లేదు రాశారండి ఇంతకుముందు, అది రిజిస్టర్ చేస్తే రిజిస్ట్రేషన్ వివరాలు, రాయక రిజిస్టర్ చేయకపోతే రిజిస్టర్ చేయని వివరాలు. రిజిస్టర్ చేయండి అనుకోండి, దాని సంగతి చెప్పుకుందాం. కనుక ఇక్కడ ఏం రాస్తారు, ఒకవేళ ఈ రాసి ఉంటే నేను ఇంతకు ముందు రాసినటువంటి ఫలానా తేదీలో రాసిన వీలునామా ఫలానా చోట ఫలానా రిజిస్టర్ ఆఫీసులో ఈ డాక్యుమెంట్గా రిజిస్టర్ చేయించింది, ఇప్పుడు నేను దానిని రద్దు పరుచుకుంటున్నాను. I'm this same document stands revoked. ఇవన్నీ కాదనుకోండి, ఎన్ని రాసావో గుర్తులేదండి, అప్పుడప్పుడు రాశానండి అని అనుకోండి, I revoke all my previous will executed by me. అయిపోయింది, ఒకటే వాక్యం. ఇంతకు ముందు రాసిన అన్ని వీలునామాలను ఈ వీలునామా ద్వారా రద్దుపరుస్తున్నాను, అయిపోయింది. ఇది కంపల్సరీ ఉండాలి. ఇది మొదటి విల్లన్నా చెప్పాలి, లేకపోతే పూర్వం రద్దుపరిచి ఇది ఒకటే ఇది చివరి వీలునామానన్నా చెప్పాలి. ఇది లేకపోతే వీలునామా చెల్లదు. రెండవ ముఖ్యమైన అంశం, ఈ వీలునామాని నా జీవిత కాలంలో నేను ఎప్పుడైనా సరే భవిష్యత్తులో మార్చటానికి కానీ, తీసేసి రద్దుపరుచుకోవటానికి కానీ సర్వ హక్కులు నా యందు ఉంచుకుంటున్నాను. I reserve the right to revoke or modify this will at any time in future during my life time. ఇది కంపల్సరీ ఉండాల్సిన మాట. మూడవ కంపల్సరీ ఉండాల్సిన మాట, ఈ వీలునామా నా తదనంతరం మాత్రమే అమలు అమలులోకి వస్తుంది. This will comes into force and becomes effective only after my demise అనే ఈ మాటలు కంపల్సరీ. ఈ రెండో పేరాలో చెప్పిన మూడు కండిషన్స్ వీలునామాలో ఉండి తీరాల్సిన విషయాలు. ఇది అయిపోయిన తర్వాత సంతకం పెడతారు, పేరు రాస్తారు. అతి ముఖ్యమైన విషయం ఏంటంటే వీలునామాకి ఇద్దరు సాక్షులు ఉండే తీరాలి.
ఆ సాక్షులు ఈయన సంతకం, ఈ వీలునామా రాస్తున్నవాడు నా ముందే సంతకం పెట్టాడు అని వివరముగా చెప్పాలి. ఇవన్నీ చట్టపరంగా కావాల్సినటువంటి ముఖ్యాంశాలు. అందుకని in witness whereof I have signed this will in presence of attesting witnesses hereunder who have also attested the same in my presence on the date so and so so and so so and so. సాక్షి సంతకాలు ఏమని పెడుతున్నారు అంటే, సారీ, ఇది ఇక్కడ ఈ ఈ పేరు గోత్రనామాలు ఇక్కడ రావాలంటే ఇక్కడ వస్తాయి. ఇది అయిన తర్వాత సాక్షి సంతకాల వాళ్ళు చెప్తారు. సాక్షి సంతకాల వాళ్ళు ఏం చెప్పాలి అంటే, ఈ సంతకం పెట్టిన ఆయన మా సముఖంలో ఒకే మా ముందే సంతకం పెట్టాడు, మేము చూశాము అని రాసి వాళ్ళ సంతకం పెట్టాలి. కొంతమంది ఏం చేస్తారు, సంతకం పెట్టేస్తారు, వెళ్ళిపోతారు. రేపు ఉత్తరోత్తర ఈ రాసిన ఆయన చనిపోయిన తర్వాత ఈ సంతకం ఎవరిదంటే తెలియదండి, ఎక్కడుంటాడయ్యా తెలియదండి, అప్పుడు వీలునామా ఏమవుతుందండి తెలియదండి. కనుక వీలు వెంట సంతకంతో పాటు పేరు అడ్రస్ కూడా ఇద్దరు సాక్షులవి పెట్టించండి. ఇలా రాసుకుంటే వీలునామాలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీకు ఉంటుంది. ఇంకొక ముఖ్య విషయం ఏదో చెబుతానన్నా కదా, ఏమిటి అంటే అన్రిజిస్టర్డ్ విల్స్ అనుకోండి, అంటే రిజిస్ట్రేషన్ చేయకుండా ఉన్న విల్స్. ఈ విల్లులు పొరపాటున కూడా జిరాక్సులు తీసి అందరికీ పంచి పెట్టకండి. వీలునామా జిరాక్సులు తీసి పంచి పెడితే రేపు పొద్దున నాకు ఇచ్చింది కరెక్టు, వీడికి ఇచ్చింది కరెక్టు అని ఉంటుంది. రెండు, ఎవరికి ఆస్తులు సమానంగా పంచకపోతే పొరపాటున కూడా మీ పిల్లలకి వీలునామా రాసినట్టు చెప్పకండి. వీలునామా రాస్తే అందులో ఏం రాశాడో తెలుసుకోవాలనే తాపత్రయము, అందులో వాడికి తెలిస్తే సరిగ్గా లేకపోతే చూసేవాడు కూడా చూడకపోవటము, ఇలాంటి అనేక తలకాయ నొప్పులు ఉన్నాయి. అవన్నీ మనం చెప్పుకోవద్దు, బాగుండదు. కనుక వీలునామా రాసిన దానిలో ఉన్న వివరాలు గోప్యముగా ఉంచండి. ఎవరో ఒక స్నేహితుడికో ఆ వీలునామా వాడు ఎవడో సంతకం పెట్టిన వాడు, సాక్షి సంతకం పెట్టిన వాడు చుట్టాలో లేకపోతే బాగా బంధువులు ఉంటారుగా, వాడికి అందులో ఏం రాశారో తెలియాల్సిన అవసరం లేదు. నా ముందు సంతకం పెట్టేటి వరకు ఉంటే తెలిసే చాలు. రేపు కోర్టులో సాక్ష్యం చెప్పాల్సిన పరిస్థితి వచ్చినా ఈ సంతకం నా ముందు పెట్టాడు అని చెప్తే చాలు. ఎవరికి ఏమేం పంచారంటే నాకు తెలియదు అని శుభ్రంగా చెప్పచ్చు.
వీలునామాకి ఏ ఢోకా లేదు, హాయిగా ఉంటుంది. కనుక ఈ జిరాక్సులు పంచిపెట్టే కార్యక్రమం చేయకండి. మీరు చేయదలుచుకుంది మీరు చెయ్యండి. ఇంకొక ముఖ్య విషయం, చాలా మంది మొగుళ్ళు అనుకునే వాళ్ళు చేసే పెద్ద తప్పు ఏమిటంటే, దయచేసి క్షమించాలి ఇట్లా అంటున్నందుకు, నా పిల్లలకి రాసేస్తానండి, మా వాళ్ళు మా ఆవిడని చూసుకుంటారు అంటారు. వాళ్ళు చచ్చినా చూడరు అనుకుని రాయండి వీలునామా. కనుక మగవాళ్ళు వీలునామా రాస్తున్నట్లయితే, వారి భార్యలు బతికి ఉన్నట్లయితే తప్పకుండా కూడు గుడ్డ నీరు అన్నీ ఉండాలండి. అంచేత ఇల్లుంటే భార్య పేరు మీదే రాయండి, ఆవిడ తదనంతరం పిల్లలకి ఇవ్వండి, తప్పులేదు. కానీ బతికున్నంత కాలం భార్యకి నెత్తి మీద గూడు తీసేయకండి. ఒక అడ్వకేట్గా నా సలహా ఇది. తర్వాత ఆవిడకి బ్యాంకు బ్యాలెన్స్ ఎంతో అంత ఉండేటట్టు చూడండి. ఇంకా కొంతమంది ఉంటారండి, నేను ఇల్లు మా ఆవిడకి రాస్తానండి, కానీ ఆవిడకి అమ్ముకునే హక్కు కానీ తాకట్టు పెట్టే హక్కు కానీ ఇవ్వదలుచుకోలేదు, అది మా అబ్బాయికి వెళ్ళాలి కదా అంటాడు. ఈవిడికి రేపు జబ్బు చేస్తుంది. ఇవాళ రేపు హాస్పిటల్స్ని మనం నమ్ముకునేటట్టు లేదు. లక్షల్లో తప్ప రూపాయల్లో వందల్లో వేలల్లో బిల్లులు ఎవడు వేయట్లే. ఆవిడ బతికేం కావాలి? కనుక సర్వ హక్కులతో బిల్డింగ్ ఇవ్వండి. ఆవిడ బతుకున్నంతకాలం ఎంజాయ్ చేస్తారు. తర్వాత ఎవరికి చెందాలో చెప్పండి, మిగిలితే అని రాసి చెప్పేయండి. ఒకవేళ ఆవిడ ఆస్తిని ఇలాగే ఉంచినట్లయితే ఆవిడ తదనంతరం ఫలానా వాడికి చెందాలని రాయండి. అంతేగాని ఆడవాళ్ళకి లేకుండా దయచేసి చెయ్యకండి. ఇది నా విన్నపం అనుకోండి, సలహా అనుకోండి, హెచ్చరిక అనుకోండి, మీ ఇష్టం. ఇది ఒకటి. ఆ స్వేచ్ఛ, ఆ స్వాతంత్ర్యం వాళ్ళ దగ్గర ఉండాలి. ఇంకొక చిన్న ప్రాక్టికల్ సిచ్యువేషన్ ఏంటంటే, ఆస్తి స్త్రీ పేరు మీద, భార్య పేరు మీద ఉన్నంతకాలం కనీసం ఆస్తి కోసం అన్నా ఆవిడ సరిగ్గా చూస్తారు. లేకపోతే ఆవిడకి కూడా ఓల్డేజ్ హోమే గతి, ఈవిడ రోడ్డు మీద పడుతుంది. ఆ స్థితిని మాత్రం దయచేసి తేకండి. పిల్లల మీద కన్నా పెళ్ళాం మీదే ఎక్కువ ప్రేమ చూపించండి ఆస్తులు రాసే విషయంలో. ఇది నాకు తోచిన విషయాలు. ముఖ్యంగా ఈ వీడియోలో చెప్పదలుచుకుంది ఏంటంటే, కోర్టు కేసులు ఉన్న వాళ్ళు ఇలా చేయొచ్చు.
మరొక్కసారి రిజిస్ట్రేషన్ అనేది కంపల్సరీ కాదు. అయితే రిజిస్ట్రేషన్ చేయడం మాత్రం మంచిది. కారణం ఏంటంటే ఒక వీలునామా చెల్లదు అంటానికి రెండు కండిషన్స్. ఒకటి, ఆ సంతకం మా నాన్న పెట్టలేదు. రెండు, వాళ్ళని మా వాడు బలవంతం చేయించి రాయించుకున్నాడు. రిజిస్ట్రేషన్ చేయలేదనుకోండి, ఈ రెండు కండిషన్స్ని కోర్టులో కేసు వేసే అవకాశం. రిజిస్ట్రేషన్ చేయించారనుకోండి, రిజిస్ట్రార్గా నేను మొహం చూస్తాడుగా, ప్రస్తుత రిజిస్ట్రేషన్ పరిస్థితుల్లో ఈయన ఫోటో పెట్టాలిగా, రిజిస్ట్రార్ వాడు ఫోటో తీసుకుంటాడుగా, సంతకం పెట్టించుకుంటాడుగా. కనుక ఫోర్జరీ అనేటటువంటి కండిషన్ వీలునామా నుంచి తీసేసుకున్నవాడు అవుతాడు. ఇహపోతే మిగిలింది ఏమిటి? బలవంతంగా రాయించుకున్నాడు, రాయించుకోలేదు, అది పెద్ద విషయం కాదు. కనుక వీలునామా ఎటు ఎట్టి పరిస్థితుల్లోనూ అమలు కావాలి కాబట్టి కుదిరితే రిజిస్ట్రేషన్ చేస్తే అది పెద్ద ఖర్చు కూడా కాదు. కుదిరితే రిజిస్ట్రేషన్ చేయించుకోవటం ఉత్తమం. చేయకపోతే వీలునామా చెల్లదు అని ఎవడైనా అంటే మాత్రం అది తప్పు. ఇందులో ఏ మొహమాటం పడక్కర్లేదు. చట్ట ప్రకారం రిజిస్ట్రేషన్ కంపల్సరీ కాదు. ఇక రిజిస్టర్ రీ ఈ వీలు రాసిన తర్వాత ఎక్కడ పెట్టుకోవాలి? ఇంట్లో పెట్టుకోండి, బ్యాంక్ లాకర్లో పెట్టండి, లేకపోతే స్నేహితులు చెప్పండి, అబ్బాయి ఇవన్నీ కష్టమండి, రిజిస్ట్రార్ దగ్గరే డిపాజిట్లో పెట్టచ్చు. కనుక వీలునామాల్ని రిజిస్ట్రార్ దగ్గర డిపాజిట్లో పెట్టడానికి ఆయన రిసీట్ ఇస్తాడు మళ్ళీ. అది తర్వాత తదనంతరం వాళ్ళు తెచ్చుకుంటారు ఆ విషయాలు. సరే, ఇవన్నీ చిన్న విషయాలు అనుకోండి. ప్రధానంగా మాత్రం ఎవరికి ఎందుకు ఇస్తున్నారో ఎవరికి ఎందుకు ఇవ్వట్లేదో అనే వివరాలు మాత్రం స్పష్టంగా రాయండి. మూడు కండిషన్స్, నిజం చెప్పాలంటే నాలుగు కండిషన్స్. ఒకటి, నా ఆరోగ్యం బాగుంది, నాకు ఎటువంటి ఇబ్బందులు లేవు, నేను రాసేందుకు సర్వవిధంగా నా మీద ఎటువంటి బలవంతం లేకుండా ఉండాలన్న క్లాసు ఒకటి. ఇది నా చివరి విల్లు, ఇది ఇదే నేను రాసినటువంటి ఏకైక విల్లునో లేకపోతే ఇంతకు ముందు రద్దుపరిచి ఇదే రాస్తున్నాను ఒక మాట. ఇది నేను రద్దుపరచడానికి కానీ మార్చుకోవడానికి కానీ నాకు సర్వ హక్కులు నా యందే ఉంచుకున్నాను అనేది రెండో మాట. నా తదనంతరమే ఇది అమల్లోకి వస్తుంది అని రాయటం మూడో మాట. ఇద్దరు సాక్షులు మేము సంతకం పెడుతున్నప్పుడు చూసాము అని రాసి మరి సంతకం పెట్టడం, వాళ్ళ వివరాలు తెలియజేయట. ఇవి ఉంటే చిత్తు కాగితం మీద రాసిన వీలునామా చెల్లుతుంది. కనుక తర్వాత ఇంకోటండోయ్, ఇప్పటి నుంచే ఎందుకయ్యా విల్లు అని అన్నవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎప్పుడు ఏ బల్బు ఫ్యూజ్ ఎగిరిపోతుందో ఎవరికి తెలియదండి. కనుక అది తప్పు పని మాత్రం కాదు. అది ఉత్తరోత్తర పిల్లలు కొట్టుకోకుండా ఉండాలంటే కావలసిన ముఖ్యమైన డాక్యుమెంట్ అనుకోండి. అనుకుని ఏ వయసులో వాళ్ళైనా సరే ఎప్పుడైనా సరే ఏమాత్రం ఆస్తులున్నా ఒక వీలునామా రాసి పెట్టండి. ఇందాక చెప్పుకున్నట్టు మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు చింపి అవతల పారేసుకోవచ్చుగా.
కనుక ప్రస్తుతానికి ఇంతే అండి. ఇంకా ఏమన్నా వివరాలు చెప్పదలుచుకుంటే మళ్ళీ ఇంకో వీడియోలో చెప్పుకుందాం. ప్రస్తుతానికి స్వస్తి. మళ్ళీ మర్చిపోకుండా గుర్తు చేస్తున్నాను, ఇప్పుడు మీకు చూపించిన ఫార్మెట్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇంతకుముందు చేసిన రెండు వీడియోలు వీలునామాల మీద డిస్క్రిప్షన్లో ఉంది. నామినేషన్ వివరాలు కూడా డిస్క్రిప్షన్లో ఉంది. ఇది ఎందుకంటే ఇక్కడ అంటారేమో, నేను ఫలానా డిపాజిట్లకి నామినేషన్ రాసేసానండి అంటారు, కానీ అది ఆస్తి దఖలు పరిచినట్టు కాదు. ఒకవేళ మీరు గనక ఎవరెవరినైతే నామినేషన్ పెట్టారో ఆ నామినేషన్ వాళ్ళకి అవి చెందాలని మీరు అనుకుంటే ఆ మాట రాసేయండి. నాకున్న డిపాజిట్లలో ప్రతి డిపాజిట్ మీద నామినీ పేరు రాశాను, ఏని ఎవరెవరికైతే నామినీగా రాశానో ఆ ఆస్తి వాళ్ళకే చెందుతుంది అనే వాక్యం రాస్తే సేఫ్. కానీ వీలునామాలో మాత్రం రాయాలి. రాయకుండా వదిలేస్తే అది ఎవ్వరికీ చెందదు, ఎవ అందరి పిల్లలకి సమానంగా వస్తుంది. ఉదాహరణకి ఈయనకి నలుగురు పిల్లలు, అందరూ అమెరికాలో ఉన్నారు. నామినేషన్ నా పేరు మీద రాశాడు అనుకుందాం కాసేపు. ఆయన రాశాడు కదా, నాకు కాదు, ఆ పది లక్షల రూపాయలు నాకు రావు. నేను ఒక బాధ్యత గల మనిషిగా వాళ్ళ పిల్లలకి నా పది లక్షలు పంచి ఇవ్వాలి. ఇది చట్టం చెప్పే పని. అంతేగాని పది లక్షలు నాకు నామినీ పెట్టాడు కాబట్టి నేను నేను దానికి హక్కుదారిని కాను కాను కాను. అందుకని ఆయన నాకే ఇవ్వదలుచుకున్నాడు అనుకోండి, ఆయన రాశాను ఏం రాయాలి, నేను ఎవరినైతే నామినీగా పెట్టానో ఈ ఆ డిపాజిట్లు వాళ్ళకే చెందుతాయి, ఆ మ్యూచువల్ ఫండ్స్ వాళ్ళకే చెందుతాయి, ఆ లాకర్ వాడికే చెందుతుంది అన్న వివరణ రాయండి. సరే, ఇలా ఎంతసేపు అయినా చెప్పుకోవచ్చు, ఇక్కడ కాపుకుందాం. స్వస్తి. అందరికీ ఆరోగ్యంగా ఉంటూ ఆనందంగా పిల్లలతో గడుపుతూ సుఖంగా ఉండాలని, ఆస్తుల మూలంగా తలకాయలు పగులు కొట్టుకునే స్థితి రాకుండా ప్రపంచం సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ ప్రస్తుతానికి స్వస్తి.